Hi, welcome to Sunitha's kitchen. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఇంకా ఈ రెసిపీ ఏమిటో చూద్దామా? నేనైతే కొబ్బరి అంట్లు చేసుకున్నాను. ఈజీగా మరింత టేస్ట్గా నేను ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను, రండి. మరి ఫస్ట్ అయితే నేను కొబ్బరి ముక్కలు ఇలాగ సన్నంగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని మిక్సీ అయితే చేసేసుకున్నాను. కూర చేసుకున్నాను. కూర చేసుకొని స్టవ్ మీద అయితే కళాయి వేసుకున్నాను. కళాయి హీట్ ఎక్కాక ఇది కూడా ఇలాగ 2 కప్పులు కూర అయితే అయ్యింది. నేను కళాయిలో వేసుకున్నాను. కళాయిలో వేసుకున్నాక అదే కప్పుతోని ఒక కప్పు బెల్లం, ఒక కప్పుతోని పంచదార తీసుకున్నాను. బెల్లము పంచదార రెండు తీసుకున్నాను. ఇలా తీసుకొని పాకం కాకుండా చక్కగా ఈ రెండు మొత్తానికి కలిపేసుకోవాలి. బెల్లం శుభ్రంగా కరిగించేసుకోవాలి. బెల్లం పంచదార మొత్తానికి కరిగిపోవాలి. వాటర్ అంతా ఇంకిపోవాలి. ఇలా కలుపుతూ స్టవ్ అయితే హైలో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. కలుపుకుంటే మొత్తం బెల్లము పంచదార కరిగిపోతుంది. ఇలా కరిగిపోయింది, మొత్తం డ్రై అయితే అయిపోతుంది. అలాగే దీంట్లో అయితే నేను కాజు బాదం పప్పు తీసుకున్నాను. అవి కూడా ఇలాగ కొంచెం నేతిలో ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. అవి కూడా కొంచెం చల్లారాక మిక్సీ చేస్తాను. మరీ పౌడర్ చేయకుండా కచ్చాపచ్చాగా చేసుకున్నాను, మీకు చూపిస్తాను. ఈ వాటర్ అయితే ఇలాగా ఫుల్గా డ్రై అయిపోవాలి. ఇదైతే ఇలా కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. ఆ వాటర్ మొత్తం డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయి కొంచెం లైట్గా పాకంలాగా రావాలి. ఇదిగోటండి, వాటర్ అయితే డ్రై అయిపోయింది, చిన్న పాకం అయితే వచ్చింది. ఇప్పుడైతే నేను ఒక చిన్న ప్లేట్లో వేసుకొని ఉండొస్తుందో లేదో చూసుకుంటాను. చూసుకున్నాను, కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం అయితే ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలాగే ప్లేట్లో వేసుకుంటున్నాను. వాటర్ అయితే డ్రై అయిపోయింది. పాకం అయితే చిన్న లైట్గా చిన్న పాకం వచ్చింది. ఇప్పుడైతే ఉండ అయితే అయిపో వస్తుంది. ఇలాగ ప్లేట్లో తీసుకున్నాను, ఉండ చూసుకుంటాను. ప్లేట్లో అయితే కొంచెం తీసుకున్నాను. అలాగే ఈ జీడిపప్పుకి బాదం పప్పు అయితే కొంచెం మిక్సీ చేసుకుంటాను, కచ్చాపచ్చాక చేసుకుంటాను. కచ్చాపచ్చా ఇదైతే ఉండ వచ్చేసింది. ఇంకా ఉండ వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఇందులో అయితే నేను కొంచెం స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఆఫ్ చేసేసి జీడిపప్పు బాదం పప్పు కూడా వేసుకున్నాను. మొత్తానికి ఇవి కూడా శుభ్రంగా కలిపేసుకోవాలి. ఇందులో వేసుకున్నాను, ఇంకేమీ వేయలేదు. హెల్దీ హెల్దీ రెసిపీ అండి. జీడిపప్పు బాదం పప్పు వేసుకున్నాను. పిల్లలైతే ఊరికనే అయితే అలా తినరు. ఇలాగ కొబ్బరి ఉండలు చేసినప్పుడు మనమైతే ఇలా వేసుకుంటే రోజుకి 1-2 ఉండలు తింటే సరిపోతుంది. మంచి హెల్దీ ఫుడ్ కదా. ఇప్పుడైతే ప్లేట్లో వేసేసుకున్నాను. ఇదైతే కొంచెం చల్లారిపోవాలి. అంత వేడిలో మనం ఉండలు చేయలేము కదండి. ఇదిగోంటండి, మనకు నచ్చిన సైజులో అయితే ఇలాగ ఉండ చేసుకోవాలి. హెల్దీ హెల్దీ రెసిపీ కొబ్బరి ఉండలు అయితే సూపర్గా వచ్చాయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఉండలైతే వచ్చేసి పాకం చక్కగా రౌండ్గా ఉండైతే చేసేసుకున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో ఫుల్గా చూడండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్దీ హెల్దీ కొబ్బరి ఉండలు అయితే నా స్టైల్లో అయితే సూపర్గా చేసుకున్నాను. మీకు నచ్చితే ట్రై చేయండి. Bye, thank you.